నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య అందరికీ తెలిసే ఉంటుంది. వివేకానందరెడ్డి గారిని హత్య చేసింది ఎవరు, దీని వెనకాల ఉన్న వారెవరు అందరికీ తెలిసే తెలుసు. ఈ వివేకానందరెడ్డి గారి హత్య గురించి సునీత గారు సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారండి. ఏం వేశారు, ఏమి వివేకానందరెడ్డి గారి హత్య గురించి మనకు దేశంలోనే ఇది ఒక, ఎందుకంటే వైఎస్ వివేకానందరెడ్డి గారంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి ప్రాణం. ఎందుకంటే ఏది చేసినా కూడా వివేకానందరెడ్డి గారిని ముందు పెట్టుకొని చేస్తారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అట్లాంటి వైఎస్ వివేకానందరెడ్డి గారిని అడ్డు తొలగించుకోవడానికి చేసిన కుట్రలో భాగంగా అతను గొడ్డలికి గొడ్డలి ఏటుకు బలి అయ్యాడు వైఎస్ వివేకానందరెడ్డి గారు. ఈ వైఎస్ వివేకానందరెడ్డి గారి గురించి కేసు నడుస్తుంది. దీంట్లో కొంతమంది అరెస్ట్ అయ్యారు, కొంతమంది బెయిల్ మీద ఉన్నారు, ఇంకా కొంతమంది తప్పించుకొని తిరుగుతున్నారు. దీని మీద సునీతారెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మనం చూసుకుంటే, సునీతారెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, భారతి గారికి ఫోన్ చేసింది ఎవరు, ఏం ఏం చెప్పారు, తదుపరి దర్యాప్తునకు ఆదేశించండి, లేదంటే అసలు వ్యక్తులు తప్పించుకుంటారు. వివేక హత్యపై సిబిఐ కోర్టులో సునీతారెడ్డి గారు పిటిషన్, దర్యాప్తు సంపూర్ణంగా జరగాలి, లేదంటే తండ్రిని కోల్పోయిన నాకు మరింత అన్యాయం. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి కస్టడీలో విచారణ జరపాలి, సప్లిమెంటరీ ఛార్జ్షీటు దాఖలుకు ఆదేశాలు ఇవ్వండి, వివేకానంద రెడ్డి కుమార్తె అభ్యర్థన. చూడండి, నాకు నాకు అన్యాయం చేశాడు, తండ్రిని నాకు దూరం చేశారు, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి జై విచారణ జరిపించండి అనేది కూడా సునీత గారు చెప్తున్నారు. ఇంకా సునీత గారు చూసుకుంటే పరిస్థితి ఒకటొకటి బయటలేకి వస్తున్నాయి. ఎందుకంటే మాజీ సీఎం జగన్ బాబాయ్ తన తండ్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో మరింత లోతైన దర్యాప్తు జరగాలని అవసరం ఉందని, తదుపరి దర్యాప్తు చేపట్టే విధంగా సిబిఐకి ఆదేశాలు జయ జారీ చేయాలంటూ సునీతారెడ్డి హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తదుపరి దర్యాప్తు కావాలనుకుంటే సంబంధిత ట్రయల్ కోర్టులోనే పిటిషన్ దాఖలు చేసుకోవాలని ఇటీవల సుప్రీంకోర్టు సునీతారెడ్డికి సూచించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆమె తాజాగా సిబిఐ కోర్టును ఆశ్రయించారు. తన తండ్రి హత్య కేసులో లోతైన దర్యాప్తు జరగకపోతే అసలు వ్యక్తులు తప్పించుకునే ప్రమాదం ఉందని, ఇప్పటికే తండ్రిని కోల్పోయిన తనకు మరింత అన్యాయం జరుగుతుందని తన పిటిషన్లో ఆమె అభివర్ణించారు. సప్లిమెంటరీ ఛార్జ్షీటు దాఖలు చేయాలని సిబిఐని ఆదేశించాలని కోరారు. ఈ కేసులో తదుపరి దర్యాప్తు జరిగితేనే ఇప్పటికి ఎలుగుచూడని అసలు వాస్తవాలు బయటకు వస్తాయని సునీత గారు వేశారండి పిటిషన్లో. ఈ పిటిషన్లో ఏమున్నదంటే, వివేక హత్య కేసులో ఐదవ నిందితుడు దేవి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి కడప జైల్లో నాలుగవ నిందితుడు దస్తగిరిని కలిసి ప్రభావితం చేయడానికి ప్రయత్నించారు అనేది ఆయన చెప్తుంది. ఇంకోటి చూసుకుంటే, సాక్ష్యాలను భయభ్రాంతాలకు గురి చేయడానికి, వారిని ప్రభావితం చేయడానికి చాలా ప్రయత్నాలు జరిగాయని స్వయంగా సిబిఐ తెలిపింది. ఇదే విషయం ఏపీ పోలీసులు సుప్రీంకోర్టు ఎదుట వివరంగా పేర్కొన్నారు. వివేక హత్యపై మొదట ఫిర్యాదు చేసిన పిఏ కృష్ణారెడ్డి నాపైన, నా భర్త పైన రాజశేఖర్ రెడ్డి నాపైన, నా భర్త రాజశేఖర రెడ్డి పైన, అప్పుడు సిబిఐ దర్యాప్తు అధికారిగా రామ్ సింగ్ పైన కేసు పెట్టారు. ఇది తప్పుడు కేసు అని ఏపీ పోలీసులు తమ తుది నివేదికలో తేల్చారు. చూడండి, ఇంకా ఏముందంటే, ఏపీ చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్డ్ అయిన ఐఏఎస్ అజయ్ కళ్యాణ్ వివేక్ హత్య కేసుకు సంబంధించి సిబిఐ ఎదుట స్టేట్మెంట్ ఇచ్చారు. చూడండి, ఇంకా చూసుకుంటే వివేక చనిపోయే రోజు రెండు వేల పంతొమ్మిది అండి, మార్చి పదహైదు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు తాను జగన్తో సమావేశంలో ఉండగా అటెండర్ వచ్చి అమ్మ వైఎస్ భారతి పిలుస్తున్నారని తెలపగా జగన్ వెళ్ళారని ఆయన పేర్కొన్నారు. పది నిమిషాల తర్వాత తిరిగి వచ్చిన జగన్ చిన్నాన్న వైఎస్ వివేకను లేరని చెప్పారని, దీంతో తామంతా షాక్కు గురయ్యామని తన స్టేట్మెంట్లో ఆయన పేర్కొన్నారు. అయితే వివేక చనిపోయినట్లు ఫోన్ కాల్ ఎవరు చేశారు, ఫోన్ కాల్ సారాంశం ఏమిటి అనే విషయాలు బయటకు రావాల్సి ఉంది అని చెప్తున్నారు. వైఎస్ సునీత గారు అదే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసింది ఎవరు? భారతమ్మ గారికి ఫోన్ చేసి భారతమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ఫార్మ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మరి భారతమ్మ గారికి ఫోన్ చేసింది ఎవరు, ఏం చెప్పారు, చనిపోయే రోజు ఏంది అనేది కూడా అవన్నీ బయట రావాలని వైఎస్ మన సునీతారెడ్డి గారు చెప్తున్నారు. వివేక చనిపోయిన రోజు ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాలకు ప్రజలకు, కుటుంబ సభ్యులకు ఈ విషయం ఆయన పిఏ కృష్ణారెడ్డి చెప్పడానికి ముందే కొంతమంది వ్యక్తులకు మరణ వార్త తెలుసు. ఏ సిక్స్ గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డితో పాటు మరికొందరికి ఈ విషయం తెలుసునని సిబిఐ తన ఛార్జ్షీట్లో పేర్కొనింది. చూడండి, ఇది ప్లాన్ ప్రకారమే జరిగింది. దీన్ని ముందే భారతమ్మ గారికి ఎవరు ఫోన్ చేశారు, వైఎస్ భారతి గారికి ఫోన్ చేసింది ఎవరు, ఆధారాలు చెరిపేతలో వైఎస్ మనోహర్ రెడ్డి, ఎంవి కృష్ణారెడ్డి తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహరించినప్పటికీ ఆధారాలు లేవని వారిని నిందితులుగా చేర్చలేదు.
చూడండి, ఇంకా చూసుకుంటే దస్తగిరి సన్నిహితుడు సయీద్ మున్నా లాకర్లోని డబ్బు బంగారానికి లెక్కలు లేవని కారణంతో పాటు వాటి హత్య కేసులో సంబంధం ఉందంటూ సిబిఐ సీజ్ చేసింది. మున్నా ఇచ్చిన వివరణను బలపరిచే ఎలాంటి డాక్యుమెంట్లు లేవు కాబట్టి ఈ అంశంపై సిబిఐ మరింత దర్యాప్తు చేయాలని అవసరం ఉంది. ఏ టూ సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ యాదవ్, వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు అర్జున్ రెడ్డి మధ్య నడిచిన మెసేజ్లకు సంబంధించి సైతం సిబిఐ ఎలాంటి దర్యాప్తు చేయలేదు. చూడండి, సునీత గారు ఇవన్నీ చెప్తున్నారు. అలాగే హత్య జరగడానికి కొద్ది రోజుల ముందు లోవరాజు అనే వ్యక్తి మా ఇంట్లో డ్రైవర్గా చేరారు. హత్య జరగడానికి మూడు రోజుల ముందు సెలవు మీద వెళ్ళి ఆ తర్వాత చెప్పా పెట్టకుండా ఉద్యోగం మానే మానేయడం కాకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. ఇది కూడా దర్యాప్తు చేయాలనేది చెప్తుంది. ఏ సెవెన్ ఏ ఎయిట్గా ఉన్న వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డిలను రక్షించేందుకు శివశంకర్ రెడ్డి, గంగాధర్ రెడ్డి అనే వ్యక్తిని కలిశారు. ఆ హత్య తానే చేశానని ఒప్పుకుంటే పది కోట్లు ఇస్తామని ఆయనకు శివశంకర్ రెడ్డి ఆఫర్ ఇచ్చారు. గంగాధర్ రెడ్డి అంశంపై సిబిఐ దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి కస్టడీకి ఇంటర్వేషన్ జరపాలనేది కూడా సునీత గారు చెప్తున్నారు. ఇవన్నీ సునీత గారి యొక్క బాధలు, టెన్షన్లు. అంటే తండ్రిని కోల్పోయిన ఆమెకు వైఎస్ భారతి గారికి ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు అనేది కూడా తెలియాలి. ఇంకా చూసుకుంటే మన బీటెక్ రవి గారు జైల్లో ఆ రోజు ఏం జరిగింది, దస్తగిరి బెదిరింపుల ఘటనపై బీటెక్ రవి ఆరా తీసిన విచారణ కమిటీ దస్తగిరి ఆయన భార్య నుంచి వివరాలు కూడా సేకరించారు. ఆ రోజు ఏం మారింది, ఈ దస్తగిరి అనే ఆయన విశాఖ హత్య వైఎస్ వివేకానంద హత్య కేసులో అప్రూవల్గా మారిన దస్తగిరిని జైల్లో బెదిరించిన వ్యవహారంపై విచారణ ఏర్పాటుకైన ప్రత్యేక కమిటీ బుధవారం ఆయనతో పాటు ఆయన భార్యను విచారించింది. అలాగే పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవిని పిలిచి ఆ ఘటనపై ఆరా తీసింది. దస్తగిరి మరో కేసులో కడప సెంట్రల్ జైల్లో రెండు వేల ఇరవై మూడులో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు ఆ సమయంలో మెడికల్ క్యాంపు కేసులో ఏపై దేవిరెడ్డి, శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి జైలుకు వచ్చి తనను బెదిరించారని, ఇరవై కోట్ల డబ్బులు ఆఫర్ చేశారని అప్పట్లో దస్తగిరి ఆరోపించారు. ఇదేనండి ఈ మన ఏం చేయమంటావు చెప్పండి. వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోవడం, ఇప్పటి వరకు కూడా ఎవరు చంపారని తేలకపోవడం, పలానోళ్ళు చంపారని తెలిసినా కూడా ప్రజలకి అందరికీ తెలిసినా కూడా కోర్టులు ముందుకు వెళ్ళకపోవడం, ఈ కోర్టులు కేసుల్లో ఉండడం, సునీత గారు పాపం తన తండ్రిని కోల్పోయి ఆయన కేసుల చుట్టూ తిరగడం కూడా నడుస్తుంది. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.